నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వంటావార్పుతో అంగన్వాడీ కార్యకర్తలు వినూత్న ఆందోళన. తమ సమస్యల సాధన కోసం అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మె ఉధృతంగా మారుతోంది. సత్యవేడులో అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మె బుధవారంతో 9వ రోజు చేరుకుంది. ఇందులో భాగంగా స్థానిక ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు వినూత్నంగా ఆందోళన చేశారు. ఆందోళనలో భాగంగా అంగన్వాడీ కార్యకర్తలు ఐసిడిఎస్ కార్యాలయం వద్ద వంటావార్పు చేసి తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా సిఐటియు డివిజన్ కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తల సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం చొరవ చూపాలని అన్నారు. గత 8 రోజులుగా ఆందోళన చేస్తున్న అధికారులు పట్టించుకోకపోవడం దారుణమన్నారు. మినీ అంగన్వాడీ కేంద్రాలను మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా మార్చాలన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలన్నారు. సర్వీస్లో ఉండి చనిపోయిన కార్యకర్త కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని ఆయన కోరారు. పెండింగ్లో ఉన్న అంగన్వాడీ కేంద్రాల అద్దె, 2017 టీఏ బిల్లులను వెంటనే చెల్లించాలని ఆయన కోరారు. తెలంగాణ ప్రభుత్వానికన్నా అధికంగా ఇక్కడ అంగన్వాడీ కార్యకర్తలకు వేతనాలు పెంచాలన్నారు.
நான் நேற்று பார்த்தேன்பா, எங்கள் ஊர் பசங்களாம் பார்த்துக்குறாங்க.
ఈరోజు ఏ సమస్యను ఎట్లా పరిష్కారం చేయాలి, కార్మిక వర్గానికి ఏ విధంగా ఆదుకోవాలి,
కార్మికులకు ఇచ్చేటువంటి పిఎఫ్ కానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ వాళ్ళకి
పెంచుతామనే హామీ కూడా రావాలా. ఈరోజు మనం చేస్తున్న సమ్మెకి సంఘీభావంగా టీడీపీ వాళ్ళు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దిగుతున్నారు సమ్మెలకు. మేము కూడా మాత్రం అంటూ వస్తారు. ఇక్కడికి వచ్చారు లేదో మరి నాకు తెలియదు. కానీ ఆడ చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో మద్దతు అని చెప్పి తెలియజేయడమే తడువు కింద మొత్తం కాళహస్తి, తిరుపతిలో అక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే అంతా దిగబడేసి మేము ఈరోజు అంగన్వాడీల సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా 9వ రోజు చేరుకుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోకుండా రకరకాల పనులతోటి పాపం చాలా బిజీగా ఉంది. అంగన్వాడీల మీద ఒక బలప్రయోగం చేస్తూ ఉంది. ఎట్లయినా కూడా సమ్మెని నిర్వీర్యం చేయాలని చెప్పనేసి సచివాలయం సిబ్బందిని, వాలంటీర్లను ఉపయోగించుకొని ఈరోజు బలవంతంగా తాళాలు పాల్గొట్టినారు. అయినా కూడా అంగన్వాడీలు ఎక్కడా కూడా భయపడకుండా ధైర్యంగా ఈరోజు సమ్మెలోకి ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలుగా వీళ్ళకి రావాల్సిన డిమాండ్లు కానీ, రావాల్సిన సమస్యలు కానీ, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ కూడా ఏమాత్రం కూడా అమలు చేయలేదు. ఎన్నికలకు ముందు ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో అనేక హామీలు ఇచ్చాడు. నేను తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా వేతనం ఇస్తానని చెప్పి ఆయన నేను మాట తప్పను మడమ తిప్పను అనే రకంగా ఆయన పేరు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోతమవుతూ ఉంది. అటువంటి ముఖ్యమంత్రి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మాట తప్పాడు, మడమ తిప్పుతున్నాడు. ఎందుకంటే అంగన్వాడీలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని చెప్పనేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తున్నారు. సుప్రీంకోర్టు కూడా ఆ విధంగా ఆదేశాలు ఇచ్చింది. వాళ్ళ కనీస వేతనం 26,000 రూపాయలు తక్కువ లేకుండా ఇవ్వాలని చెప్పనేసి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికి కూడా ఈరోజు కోర్టు ధిక్కార నేరం కింద కూడా ఈ ప్రభుత్వంలో బోన్లు నిలబెట్టచ్చు. అయినా కూడా ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా కోర్టు ఆదేశాలను కూడా పక్కన పెట్టి వాళ్ళ చేత వెట్టి చాకరీ చేయించుకుంటుంది. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఒక స్కూల్ టీచర్తో సమానంగా వాళ్ళ చేత పనులు చేయిస్తూ ఉంది. అదేవిధంగా గతంలో కూడా వాళ్ళకి ఎలక్షన్ డ్యూటీలు కూడా వేసేవాళ్ళు. రకరకాల డ్యూటీలు, ఎన్నికలకు ప్రభుత్వానికి ఏ అవసరం వచ్చినా కూడా అంగన్వాడీ టీచర్ని, అంగన్వాడీ వ్యవస్థను ఉపయోగించుకుని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి వేతనాలు పెంచమంటే మాత్రం ఈరోజు పెంచకుండా నిర్లక్ష్యం వహిస్తుంది. ఈరోజు పెరిగిన ధరలకి అనేక రెట్లు పెరిగాయి. ఈరోజు గతంలో 400 ఉన్న గ్యాస్ ఈరోజు 1200 1000 రూపాయలకు వచ్చింది. కాబట్టి ఈరోజు గ్యాస్ రేట్లే కాదు, ఉప్పు, పప్పు, మిరపకాయలు, చింతపండు రేట్లు మొత్తం కూడా భారీగా పెరిగినాయి. ఆ ఉద్దేశంతో ఈరోజు మా వేతనాలు పెంచండి, మీరు ఇచ్చే వేతనాలు మాకు ఇక్కడ సరిపోవడం లేదని చెప్పనేసి ఆందోళన చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి ముందుకొచ్చి ఈ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పనేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
మరి మరి ప్రభుత్వం
మంత్రివర్గం చర్చల్లో కొన్ని విషయాల్లో మనవాళ్ళు ఇప్పుడు అంగన్వాడీలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పనేసి డిమాండ్లో ఉంది. ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ గతంలో 50,000 ఇస్తుంటే ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. అదేవిధంగా వాళ్ళకి రిటైర్మెంట్ ఏజ్ వాళ్ళు ఇప్పుడు 62 సంవత్సరాలు చేస్తామని ముందుకు వచ్చారు. ఈ రెండు సానుకూల అంశాలు. గతంలో వాళ్ళకి టీఏడిఏ పెండింగ్ బిల్లులు ఉన్నాయి, అవి కూడా మేము ఇస్తామని చెప్తున్నారు. అయితే ఈ ప్రధాన సమస్య ఈ వేతనాల సమస్య తగలేదు. ఈ వేతనాల సమస్య తగాలి. ఈ వేతనాల సమస్య తెలంగాణ కంటే అదనంగా ఇవ్వాలి. తెలంగాణలో ఇవాళ 18,000 రూపాయలు వేతనం ఇస్తున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి హామీ ప్రకారం ఇక్కడ 1000 రూపాయలు అదనంగా అంటే 19,000 రూపాయలు అంగన్వాడీలకు ఇవ్వాలి. మినీ అంగన్వాడీ సెంటర్లను కూడా మెయిన్ అంగన్వాడీ సెంటర్లు చేయాలి. మినీ చేసే వరకు అదే, మెయిన్ అంగన్వాడీ సెంటర్ వరకు చేసేది ఒకే పని. ఇప్పుడు సమాన పనికి సమాన వేతనం అనే ఒక రూల్ ఉంది.
కానీ
కాబట్టి ఆ సమాన పని సమాన వేతనం అన్నప్పుడు మినీని మెయిన్ రెండు కలిపి ఒకే విధంగా ప్రభుత్వం నిర్ధారించాలి. ఆ విషయంలో కూడా పెండింగ్లో ఉంది.
కానీ మంచి.
ఈరోజు అంగన్వాడీ సమస్యలు గొంతెమ్మ కోరికలేమి కాదు. వాళ్ళు కోరేది కనీస వేతనం ఇవ్వమని కోరుతున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం చేస్తున్న పని మొత్తం చేస్తున్నారు. ఇవాళ సచివాలయాలు తీసుకోండి, ఒక సచివాలయంలో దాదాపు 10 నుంచి 15 మంది దాకా యంత్రాంగం ఉన్నారు. ఒక్కొక్కరికి 30,000 రూపాయలు జీతం తీసుకుంటున్నారు. వాళ్ళు చేసే పని లెక్కలేయండి, అంగన్వాడీ వర్కర్ చేసే పనిని లెక్కలేయండి. ఈరోజు రకరకాల యాప్లు పెట్టి అంగన్వాడీలు ఒక యాప్లో చేస్తున్న పనిని 4 యాప్లుగా దాన్ని డివైడ్ చేసి వాళ్ళకి రోజంతా కూడా యాప్లో సరిపోయే విధంగా వాళ్ళకి ఆ విధంగా యాప్లు ఇచ్చి వాళ్ళకి ఆ విధంగా యాప్ల్లో ప్రతి ఐటెం కూడా యాప్లు ఇవ్వాలి. గర్భిణీ స్త్రీలకి పనిచేయాలి, ఆ ఊర్లో ఉన్న బాలింతలకి వాళ్ళు సేవ చేయాలి.
తీరేంత వరకు సుప్రీంకోర్టు ఇచ్చిన జీవోను అమలు పరిచేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.